Audio Jungle. Audio Jungle.
अमर रहे अटल जी, अमर रहे, अमर रहे, अमर रहे अटल जी, अमर रहे।
భారత్ మాతా కే కొనసాగిస్తాం అటల్ జీ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వాజ్పేయి గారి ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం భారతీయ జనతా పార్టీ ఆశయాలను.
మూడు తరాల తర్వాత అది నువ్వు చూడదు, మూడు తరాల తర్వాత నీకు అది పుస్తక రూపమైంది. అంటే నేనేమంటానంటే అతను మంచి చెప్పినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ధర్మంలో ఏం చెప్పినారు, చాతుర్వర్ణం మయా సృష్టం వర్ణాకర్మం అంటే కులం ఆధారంగా వారి వర్ణం అంటారు, కులం అనేది పుట్టుక ఆధారంగా కాదు. వాడు మంచి మేధావంతుడై అధ్యాపకుడైనాడు, వాడిని బ్రాహ్మణుడు అంటారు. ఒక బ్రాహ్మణుడికి ఒకడు పుట్టాడు, వాడికి ఏమీ రాదు, పని చేసుకుంటున్నాడు, వాడిని శూద్రుడు అని పిలుస్తారు.
పంపించాను.
అవును, వేరే రకమైన కులంలో పుట్టాడు, వానికి వ్యాపారం బాగా వచ్చింది, వాడిని వైశ్యుడు అని పిలవాలనేటువంటిది మా ధర్మం ఉండేది. పుట్టుకతో కాదు, వైశ్యుడికి పుట్టినాడు కాబట్టి వైశ్యుడు, బ్రాహ్మణుడికి పుట్టినాడు బ్రాహ్మణుడు అనేది కాదు. అది ఆచరణలో ఎక్కడుంది?
కులాలు.
బ్రాహ్మణులు ఏం చేసేసేటప్పుడు వాళ్ళ స్వార్థం కొరకు, కొంతమంది స్వార్థం కొరకు వాళ్ళు ఏం చేశారు, ఇది మీరు అంటరాని వాళ్ళు, మీరు దూరంగా ఉండాలా. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహానుభావుడు, అజాత శత్రువు, ప్రపంచానికే మార్గదర్శకమైన రాజకీయం, ప్రపంచానికే మార్గదర్శకమైన సుపరిపాలన అందించినటువంటి ఒక మహానుభావుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 100వ జయంతి ఉత్సవాలని మనం జరుపుకుంటున్నాం. నిజంగా దీంట్లో పాల్గొనడం మనకు ఒక గర్వకారణంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మామూలుగా మన ఇంటి పెద్దవాళ్ళు చాలా గొప్ప పనులు చేసింటే వాళ్ళని స్మరించుకుంటూ ఉంటాం. అలాగే దేశానికి సంబంధించి ఉండేటువంటి గొప్ప వాళ్ళని కూడా మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రపంచానికే మేలు చేసిండేటువంటి ఒక వ్యక్తిగా కూడా మనం ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారిని చూడవచ్చు. మరి భారత ప్రధాని ఏంటి, ప్రపంచానికి ఏంటి అనేటువంటి యొక్క మాటలు మాట్లాడితే మనం ఆయన యొక్క పరిపాలన గమనిస్తే 1996లో అధికారంలోకి వచ్చారు. కేవలం 13 రోజులు మాత్రమే అక్కడ ఉండడం జరిగింది. ఎప్పుడైతే తనకు మెజారిటీ లేదో గౌరవంగా ఆ యొక్క పదవిని త్యజించారు. 98లో అధికారంలోకి వచ్చారు.
అప్పుడు కార్గిల్ యుద్ధం జరిగింది. కార్గిల్ యుద్ధంకి ముందు మొట్టమొదట స్నేహహస్తం అందించడానికి పాకిస్తాన్కి, అంటే భారతదేశం పాకిస్తాను ఇద్దరు అన్నదమ్ములు లాంటి వాళ్ళు. ఇక్కడ ఇద్దరము కొట్టుకోవడం ద్వారా పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదం కారణంగా మన దేశమే కాదు, మన దేశం కన్నా ఎక్కువ నష్టపోతా ఉన్నది పాకిస్తాన్. పాకిస్తాన్లో పేదరికం ఉండడానికి కారణం దాదాపు బార్డర్ చుట్టూ భారతదేశానికి చాలా ఎక్కువ జనాభా ఉంది, ఎక్కువ భూమి ఉంది. పాకిస్తాన్ చిన్న భూమి, తక్కువ జనాభా. కానీ అక్కడ బార్డర్ను మెయింటైన్ చేయాలంటే మన వైపు సైన్యం ఉంటుంది, అటువైపు సైన్యం ఉంటుంది. ఇక్కడ దాదాపు 100 కోట్ల మంది ఈ సైన్యం కోసం ఖర్చు పెడితే అక్కడ ఉండేటువంటి 10 కోట్ల మంది సైన్యానికి ఖర్చు పెట్టాలి. అక్కడ పేదరికం ఉంది అని గుర్తించి వాళ్ళ దగ్గరికి ముషారఫ్ ఉండేటువంటి ముషారఫ్ దగ్గరికి వెళ్ళి స్నేహహస్తం అందించి అతన్ని భారతదేశానికి పిలిపించి ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులన్నీ చూపించి ఇద్దరి యొక్క మధ్యలో ఎప్పుడైతే యుద్ధ వాతావరణం లేకుండా ఉంటుందో ఆ సైన్యానికి అనవసరంగా పెట్టేటువంటి ఖర్చు అక్కడ ఉండే పేద ప్రజలకు ఖర్చు పెట్టండి అని చెప్పి శత్రుదేశమని మిగతా వాళ్ళు పిలిచేటువంటి యొక్క దేశాన్ని కూడా అక్కడ ఉండేటువంటి యొక్క పేద ప్రజలను గురించి ఆలోచించేటువంటి యొక్క మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పేసి మనం సగర్వంగా కూడా ఎక్కడైనా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి మహానుభావుడికి దురదృష్టవశాత్తు పాకిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళు, అక్కడ ఉండేటువంటి సైనిక పాలకులు, స్వార్థ రాజకీయ నాయకులు కార్గిల్ అనేటువంటి పేరుతో మన దేశాన్ని ఆక్రమించారు. అప్పటిదాకా పాపం ముషారఫ్ అనుకున్నాడు, స్నేహహస్తం అందించినప్పుడు వాజ్పేయి గారి చెయ్యి చాలా మెత్తగా ఉందిలే, ఆయన ఏం చేస్తాడు, భయపడిపోయి మాకు అప్పగిస్తాడు అనుకుంటే ఏదైతే మెత్తటి హస్తంగా ఉందో అది కరకు హస్తంగా మారి పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులు ప్లస్ అక్కడ ఉండేటువంటి సైన్యం కార్గిల్లో కుక్కలను తరిమినట్లుగా తరిమి కొట్టిండేటువంటి ఘనత మన భారత సైన్యానికి, దానికి అవకాశం ఇచ్చిండే ఘనత మన యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కుతుంది. ఇక్కడ ఎవరు కానీ ధైర్యం గురించి విషయంలో కానీ, అంటే మెల్లగా మాట్లాడతారు, మెత్తగా మాట్లాడతారు అనుకుంటే ఆయన ఏదో బలహీనుడు అనుకుంటే తప్పు అనేటువంటి విషయాన్ని ఆయన నిరూపించారు. అలాగే భారతదేశానికి అప్పటిదాకా మనకు అణుశక్తి లేదు. ప్రపంచంలో అణుశక్తి ఉన్న దేశాల్లో మాత్రమే విపరీతమైన పెట్టుబడులు వస్తున్నాయి. ఎప్పుడైతే అణుశక్తి ఉందో ఆ దేశం యొక్క బలమైనటువంటి దేశంగా మారుతుంది. పెట్టుబడులు మేము పెట్టినా అవి సంరక్షితంగా ఉంటాయని అమెరికా యొక్క డేగ కండ్లకు కూడా తెలియకుండా మహానుభావుడు శ్రీ అబ్దుల్ కలాం గారిని ఆ రోజు అతన్ని ఉపయోగించుకుని మహానుభావుడైనటువంటి యొక్క శక్తివంతుడైనటువంటి దేశభక్తుడైనటువంటి అబ్దుల్ కలాం గారికి ఆ బాధ్యతను అప్పగించి పోఖ్రాన్లో అణుశక్తిని తీసుకొచ్చారు. తీసుకుని వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా విమర్శించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇట్లా పిచ్చి వాళ్ళందరూ కూడా ఏం విమర్శించారంటే, చూశారా చూశారా, ఆయన అణుయుద్ధం తయారు చేసే తయారవుతున్నాడు, బాంబులు వేసేదానికి సిద్ధంగా ఉన్నాడు, ఆ బాంబులు అణుబాంబు వేసినారంటే కనుక మొత్తం దేశాలు నాశనం అవుతాయి, ఇలా వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆయన ఒక్కటే చెప్పాడు, అమ్మా నీకు తెలుసు వాడు దేశాల్లో ఉండేటువంటి వాడు హిందువులు ముస్లింలు అంటే ఆమె చేసిండే కాంటంటే ముస్లింలను చంపడానికే ఈ అణుబాంబు తయారు చేశారని ఆమె మాట్లాడింది. నీకు నాకు తెలుసు వాడు ముస్లిమో హిందువో క్రైస్తవుడో, బాంబుకేం తెలుసు తల్లి, ఇంత మూర్ఖత్వంగా నువ్వు మాట్లాడడం మంచిది కాదు అని చెప్పేసి ఆమెకి సుతిమెత్తగా బుద్ధి పెట్టిండే జ్ఞానాన్ని చెప్పిండేటువంటి ఒక మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ రోజు కూడా స్నేహహస్తము అందించాం. ఏ రోజైతే దేశం మీదకి ఇబ్బంది వస్తే కరకు కాఠిన్యంతో కూడా ఈ దేశం యొక్క రక్షణ వ్యవస్థను తయారు చేశాం. మరుసటి రోజు వాజ్పేయి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తూ, ఈ రోజు మన దేశంలో 14% వడ్డీ రేట్లు ఉన్నాయి, ఏ యొక్క పెట్టుబడిదారులకు ఎవరికైనా అంటే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే, నేను అణుబాంబు వేసిన తర్వాత, తయారు చేసిన తర్వాత, భారతదేశం శక్తివంతమైన తర్వాత ఈ దేశానికి విపరీతమైన పెట్టుబడులు వస్తాయన్నాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, అణుబాంబుకి పెట్టుబడులకి సంబంధం ఏముందని. అంతేకాకుండా ఆయన చెప్పారు, భవిష్యత్తులో ఉపాధి కల్పన అవకాశాల కోసం కేవలం 7-8 శాతానికే నిధులు దొరికేటువంటి పరిస్థితి వస్తుంది అన్నాడు. ఆ రోజు మేము కూడా ఆశ్చర్యపోయాం, కానీ వాస్తవం జరిగిండేది అది. ఎప్పుడైతే అణుశక్తితో భారతదేశం పెరిగిందో ఆ రోజు నుంచి ఈ దేశానికి విదేశాల్లో నుంచి విపరీతమైన పెట్టుబడులు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ చేతికి చిప్ప ఇచ్చినట్లుగా ఈ దేశం యొక్క ఖజానాను మొత్తం కొల్లగొట్టి ఖజానా ఖాళీ చేసి ఇంకా జీతాలు ఇవ్వడానికి వీలైనటువంటి పరిస్థితిలో దేశం యొక్క బంగారును తాకట్టు పెట్టిండేటువంటి పరిస్థితిలో భారతదేశానికి ప్రధానమంత్రి వాజ్పేయి గారు అయితే దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో నాలుగైదు మాటల్లో చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటి స్వర్ణ చతుర్భుజి గురించి ప్రకటించాడు. 50,000 కోట్ల రూపాయలతో 5 సంవత్సరాల్లో దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, కాశ్మీర్ నుంచి కలకత్తా దాకా, కాశ్మీర్ నుంచి ముంబై దాకా, ముంబై నుంచి కన్యాకుమారి దాకా ఈ విధంగా స్వర్ణ చతుర్భుజి ఏర్పాటు చేస్తానంటే సోనియా గాంధీ ఆ రోజు ఏం మాట్లాడిందంటే, ముసలి వయసులో పడుచు కలలు కంటున్నాడు వాజ్పేయి గారు, ఇదన్నీ సాధ్యమయ్యేదేనా, మేము దేశాన్ని మొత్తం అంతా కూడా కొల్లగొట్టేసాం, నిధులు లేవు అన్నారు. కానీ ఏదైతే మిగతా వాళ్ళందరూ అసాధ్యం అనుకున్నారో అటువంటి దాన్ని 5 సంవత్సరాల్లో చేయాల్సిందే ప్రాజెక్టుని దేశం మొత్తంలో 5700 కిలోమీటర్లు 6 లైన్లు 4 లైన్ల రోడ్స్ని కేవలం 3.5 సంవత్సరంలో పూర్తి చేసి ఈ దేశ అభివృద్ధికి దోహదపడిండేటువంటి కూడా తెలియకుండా మహానుభావుడు శ్రీ అబ్దుల్ కలాం గారిని ఆ రోజు అతన్ని ఉపయోగించుకుని మహానుభావుడైనటువంటి యొక్క శక్తివంతుడైనటువంటి దేశభక్తుడైనటువంటి అబ్దుల్ కలాం గారికి ఆ బాధ్యతను అప్పగించి పోఖ్రాన్లో అణుశక్తిని తీసుకొచ్చారు. తీసుకుని వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా విమర్శించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇట్లా పిచ్చి వాళ్ళందరూ కూడా ఏం విమర్శించారంటే, చూశారా చూశారా, ఆయన అణుయుద్ధం తయారు చేసే తయారవుతున్నాడు, బాంబులు వేసేదానికి సిద్ధంగా ఉన్నాడు, ఆ బాంబులు అణుబాంబు వేసినారంటే కనుక మొత్తం దేశాలు నాశనం అవుతాయి, ఇలా వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆయన ఒక్కటే చెప్పాడు, అమ్మా నీకు తెలుసు వాడు దేశాల్లో ఉండేటువంటి వాడు హిందువులు ముస్లింలు అంటే ఆమె చేసిండే కాంటంటే ముస్లింలను చంపడానికే ఈ అణుబాంబు తయారు చేశారని ఆమె మాట్లాడింది. నీకు నాకు తెలుసు వాడు ముస్లిమో హిందువో క్రైస్తవుడో, బాంబుకేం తెలుసు తల్లి, ఇంత మూర్ఖత్వంగా నువ్వు మాట్లాడడం మంచిది కాదు అని చెప్పేసి ఆమెకి సుతిమెత్తగా బుద్ధి పెట్టిండే జ్ఞానాన్ని చెప్పిండేటువంటి ఒక మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ రోజు కూడా స్నేహహస్తము అందించాం. ఏ రోజైతే దేశం మీదకి ఇబ్బంది వస్తే కరకు కాఠిన్యంతో కూడా ఈ దేశం యొక్క రక్షణ వ్యవస్థను తయారు చేశాం. మరుసటి రోజు వాజ్పేయి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తూ, ఈ రోజు మన దేశంలో 14% వడ్డీ రేట్లు ఉన్నాయి, ఏ యొక్క పెట్టుబడిదారులకు ఎవరికైనా అంటే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే, నేను అణుబాంబు వేసిన తర్వాత, తయారు చేసిన తర్వాత, భారతదేశం శక్తివంతమైన తర్వాత ఈ దేశానికి విపరీతమైన పెట్టుబడులు వస్తాయన్నాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, అణుబాంబుకి పెట్టుబడులకి సంబంధం ఏముందని. అంతేకాకుండా ఆయన చెప్పారు, భవిష్యత్తులో ఉపాధి కల్పన అవకాశాల కోసం కేవలం 7-8 శాతానికే నిధులు దొరికేటువంటి పరిస్థితి వస్తుంది అన్నాడు. ఆ రోజు మేము కూడా ఆశ్చర్యపోయాం, కానీ వాస్తవం జరిగిండేది అది. ఎప్పుడైతే అణుశక్తితో భారతదేశం పెరిగిందో ఆ రోజు నుంచి ఈ దేశానికి విదేశాల్లో నుంచి విపరీతమైన పెట్టుబడులు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ చేతికి చిప్ప ఇచ్చినట్లుగా ఈ దేశం యొక్క ఖజానాను మొత్తం కొల్లగొట్టి ఖజానా ఖాళీ చేసి ఇంకా జీతాలు ఇవ్వడానికి వీలైనటువంటి పరిస్థితిలో దేశం యొక్క బంగారును తాకట్టు పెట్టిండేటువంటి పరిస్థితిలో భారతదేశానికి ప్రధానమంత్రి వాజ్పేయి గారు అయితే దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో నాలుగైదు మాటల్లో చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటి స్వర్ణ చతుర్భుజి గురించి ప్రకటించాడు. 50,000 కోట్ల రూపాయలతో 5 సంవత్సరాల్లో దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, కాశ్మీర్ నుంచి కలకత్తా దాకా, కాశ్మీర్ నుంచి ముంబై దాకా, ముంబై నుంచి కన్యాకుమారి దాకా ఈ విధంగా స్వర్ణ చతుర్భుజి ఏర్పాటు చేస్తానంటే సోనియా గాంధీ ఆ రోజు ఏం మాట్లాడిందంటే, ముసలి వయసులో పడుచు కలలు కంటున్నాడు వాజ్పేయి గారు, ఇదన్నీ సాధ్యమయ్యేదేనా, మేము దేశాన్ని మొత్తం అంతా కూడా కొల్లగొట్టేసాం, నిధులు లేవు అన్నారు. కానీ ఏదైతే మిగతా వాళ్ళందరూ అసాధ్యం అనుకున్నారో అటువంటి దాన్ని 5 సంవత్సరాల్లో చేయాల్సిందే ప్రాజెక్టుని దేశం మొత్తంలో 5700 కిలోమీటర్లు 6 లైన్లు 4 లైన్ల రోడ్స్ని కేవలం 3.5 సంవత్సరంలో పూర్తి చేసి ఈ దేశ అభివృద్ధికి దోహదపడిండేటువంటి మహానుభావుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అక్కడి నుంచినే ఈ దేశం పరుగులు పెడుతోంది. ఆ దేశం మన దేశం యొక్క బడ్జెట్ పరుగులు పెడుతోంది. మన దేశంలో విపరీతమైన పెట్టుబడులు వస్తున్నాయి. ఆ పెట్టుబడుల కారణంగా అనేక రకాలైన ఉపాధి దొరుకుతోంది. కాబట్టి నేను అందుకే ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన యొక్క జన్మదినాన్ని సుపరిపాలనా దివస్గా దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఏంటి ఆ సుపరిపాలన అంటే, ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా అంత్యోదయ పథకం ద్వారా కానీ, అన్నపూర్ణ పథకం ద్వారా కానీ, గ్రామీణ సడక్ యోజన కానీ, స్వర్ణ చతుర్భుజి ద్వారా కానీ, యుద్ధానికి అవసరమైనటువంటి యొక్క ఆయుధాల్ని మన స్వదేశంలోనే తయారు చేసుకునే విషయంలో కానీ, రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు అనేటువంటిది మొట్టమొదటి ఆలోచన. అంతవరకు వ్యాపారస్తులకు మాత్రమే బ్యాంకులకు క్రెడిట్ కార్డులు ఇచ్చేవాళ్ళు. కిసాన్ క్రెడిట్ కార్డు అనేటువంటిది ఆలోచన చేసిండేటువంటిదే మహానుభావుడు. నీరు మీరు అని 10% ఎవరైనా సరే పంచాయతీ నీళ్లు కడితే 90% కేంద్ర నిధులు ఇచ్చి ప్రతి ఒక్కరికి మంచినీళ్లు ఇచ్చేటువంటి ఒక గొప్ప స్కీమ్ కానీ, వాల్మీకి అంబేద్కర్ ఆవాస యోజన పేరుతో ఎవరి 2024 సంవత్సరానికి ఆ రోజే ఆ మహానుభావుడు చెప్పిండేటువంటిది, ఈ దేశంలో ఇల్లు అడగాల్సిండేటువంటి వ్యక్తి ఎవరూ ఉండకూడదు అని వాల్మీకి అంబేద్కర్ ఆవాస యోజన అనే పేరు పెట్టారు. ఇక్కడ ఆ మహానుభావం యొక్క గొప్పతనం ఏంటంటే, మనకు మెజారిటీ ఉన్న, అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న సొంత పేర్లు పెట్టుకోలే, మిగతా పార్టీల మాదిరి సొంత కుటుంబాల పేర్లు పెట్టుకోలే. మిగతా పార్టీ చూస్తే నెహ్రూ లేకపోతే ఇందిరాగాంధీ తప్ప ఇంకా వాళ్ళ దేశంలో ఇంకెవడూ దేశభక్తుడు కాదు అన్నట్లుగా అన్ని పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టుకుంటే, వాల్మీకి అంబేద్కర్ ఆవాస యోజన ఒక మహానుభావుని పేరు పెట్టారు. ఈరోజు దాన్ని నరేంద్ర మోడీ గారు కూడా అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. తన కుటుంబం పేరులో ఏమీ పెట్టుకోవడం లే ఆయన. ఇక్కడ ఉన్నట్లుగా ఆ తోడు ఈ తోడు వ్యక్తిగతంగా ఉండేటువంటి పేర్లు వాళ్ళు పెట్టుకోవడం లే. వాళ్ళ దృష్టిలో దేశమంతా బాగుండాలి, దేశమంతా ఒక కుటుంబం, ఆ కుటుంబం అనేటువంటి యొక్క ఆలోచనతో ఆయన పరిపాలన చేశాడు. ఒక్క ఓటుతో తక్కువ ఉందని తెలిసినప్పుడు అనేక మంది ఆయనకు చెప్పారు, ఒక ఓటు కొనుక్కోండి సార్, ఎవరికైనా ఒకరికి చెప్పండి. అనేక కంపెనీలు ముందుకు వచ్చాయి, మీరు చెప్తే కావాలంటే మేము కొంతమంది ఎంపీలు మేము మాట్లాడతాము అని చెప్పేసి అన్నారు. ఆయన ఒక్కటే మాట చెప్పాడు, నీతివంతమైన పరిపాలన లేనప్పుడు, నీతివంతం లేని పరిపాలనతో నేను ఒక్కరోజు ఆ యొక్క పదవిలో ఉన్నా నేను చచ్చిపోయిన వానితో సమానం అనేటువంటి ఒక మాటను మాట్లాడినటువంటి వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ మహానుభావునికి సేవ చేసే భాగ్యం ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా ఉన్న కారణంగా పుట్టపర్తిలో ఉండింది. ఆ రోజు పుట్టపర్తిలో సమావేశాలు జరిగాయి, అనేక రకాలైన విజ్ఞాపన పత్రాలు వచ్చాయి. రాత్రి 8 గంటల దాకా కూడా అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత ఆయన ఒక్కడే ఉన్నారు. నేను వారి యొక్క సెక్రటరీ అక్కడ కూర్చొని ఉన్నాం. రాత్రి 9 గంటల నుంచి 12 గంటల దాకా మొత్తం వచ్చిండే విజ్ఞాపన పత్రాలు చూసి దానికి అక్కడికక్కడ సంబంధించి ఆర్డర్ వేశారు. ఆ రోజు ధర్మవరంలో రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి ఐ క్యాంప్కి వెళ్ళేటువంటి వాళ్ళ కోసం ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలంటే దానికి అప్పటికప్పుడే ఇక్కడ ఉండేటువంటి చీఫ్ సెక్రటరీకి పిలిచి వీళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్పారు. అంటే జీవితం అంతా కూడా రాత్రి 9 గంటల వరకు ఉదయం నుంచి మొత్తం అంతా పనిచేసి 9 గంటల నుంచి 12 గంటల దాకా వచ్చిన విజ్ఞాపనలు చూసేటువంటి ప్రధానమంత్రిని మనం చాలా అరుదుగా చూస్తాం. అదే పని ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా చేస్తున్నారు. అటువంటి మహానుభావుల యొక్క పాలనలో మన దేశం అభివృద్ధి చెందుతోంది, మన దేశం శక్తివంతంగా మారుతోంది, మన దేశం సుపరిపాలనా దిశగా మారుతోంది.
11వ స్థానంలో ఉన్నటువంటి దేశం ఈరోజు 4వ స్థానానికి వచ్చింది. త్వరలోనే 3వ స్థానానికి, 2వ స్థానానికి పోతుంది. 32 కేవలం 2014లో కేవలం 32% రాష్ట్రాలకు ఇచ్చేటువంటి నిధులు ఈరోజు 49% నిధులు వస్తున్నాయి. అప్పుడు కేవలం 13 లక్షల కోట్ల దేశ బడ్జెట్ ఉంటే ఈరోజు 52 లక్షల కోట్లకు పెరిగింది. ఈ విధంగా దేశం జరిగేటువంటి అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములని ఆ రోజు సాక్షాత్తు వాజ్పేయి గారు, ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా కోరుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీలో చేరండి, సుపరిపాలన అనేటువంటిది ప్రజలకు అందించడానికి మీరు కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.